ప్రేమికుల రోజు వస్తుందంటే చాలామంది ప్రేమికులు ఫిబ్రవరి పద్నాలుగు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మార్కెట్లో ప్రేమికుల వారం మొదలైందంటే చాక్లెట్లు, గులాబీలు, గ్రీటింగ్ కార్డులు, వీటితో పాటుగా ఎన్నో బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. అయితే ఫిబ్రవరి పదో తేదీకే మనం టెడ్డీ డేగా కూడా జరుపుకుంటారు ప్రేమికుల వారంలో. మీరు ఎటువంటి గిఫ్ట్ ఇచ్చినా సరే దాంతో పాటుగా ఒక చిన్న టెడ్డీ బేర్ని కూడా ఇవ్వండి. అంతేకాకుండా ఒక చూపు టెడ్డీ బేర్ మీద నుంచి కూడా అస్సలు కదలదు. అంటే మనం ఎన్నో గిఫ్ట్లు ఇచ్చినా కానీ టెడ్డీ బేర్ని మాత్రం పక్కాగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ టెడ్డీ బేర్ మీద నుంచి అసలు మన చూపు ఎందుకు కదలదు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే టెడ్డీని చాలామంది అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వ్యాలంటైన్స్ వీక్ ఈ వారంలో ఫిబ్రవరి పదవ తేదీకి టెడ్డీ డేగా కూడా జరుపుకోవడానికి ఒక ప్రత్యేకం అదని చెప్పుకోవచ్చు. ఎక్కువగా అమ్మాయిలకి ఇష్టంగా ఉంటుంది కాబట్టి టెడ్డీ బేరు. అయితే వ్యాలంటైన్ వీక్లో వారంలో నాలుగు రోజులు ఇప్పుడు ఈరోజు ఫిబ్రవరి పదవ తేదీన ఎవరైతే అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళందరూ కూడా వాళ్ళు ప్రియమైన వారికి బహుమతులు ఇస్తూ ఉంటారు. ఈ వ్యాలంటైన్ వీక్ వచ్చినప్పుడు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత మనం ఇప్పుడు చూసాం. వీళ్ళ భావాలను కూడా వ్యక్తపరుస్తూ ఉంటారు. టెడ్డీ బేర్ బహుమతిగా కూడా ఫిబ్రవరి పదవ తేదీన ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి. ఈ టెడ్డీ బేరు ఆకర్షణీయంగా ఉండడమే కాకుండా మీ భాగస్వామికి, అంటే పెళ్ళైతే భార్యకు లేదా భర్త భార్యకు, భార్య భర్తకి, లేదా ప్రియుడు ప్రియురాలుకి, ప్రియురాలు ప్రియుడికి ఈ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మంచి అనుభూతిని కలిగించే విధంగా కూడా టెడ్డీ బేర్స్ ఇస్తూ ఉంటారు. మనందరికీ టెడ్డీ బేర్స్తో అనేక రకాలైనటువంటి జ్ఞాపకాలు కూడా ఉంటాయి. చిన్నతనం నుండి కూడా ఎందరో కూడా ఎంతో కొంత కొంత ఫ్యామిలీ మెంబర్ లాగా ఒక టెడ్డీ బేర్ని కూడా కలిసిపోతూ ఉంటాం. అది మన జీవితంలో ఒక పార్ట్ లాగా కూడా భావిస్తూ ఉంటారు. కొన్ని కొంతమంది ఏంటంటే బాధలైనా సుఖాలైనా సంతోషాలైనా ఏమైనా సరే టెడ్డీ బేర్స్తో చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ సన్నిహితులు వీటిని మనకు బహుమతిగా ఇస్తూనే ఉంటారు చాలామంది. ఇటువంటి క్రమంలో కొన్ని టెడ్డీలతో మనకు విడదీయలేని సంబంధం ఏ విధంగా ఉంటుందో అటువంటివన్నీ కూడా సహజం. కొంతమంది పిల్లలు కుక్క పిల్లలు పెంచుకుంటూ ఉంటారు, కొంతమంది ఇటువంటి బొమ్మలతో కాలక్షేపం చేస్తూ ఉంటారు టెడ్డీ బేర్స్ వాటి లాంటితో. అయితే ఈ టెడ్డీ రూప రూపకమే కాకుండా దీనిని ఒక బహుమతిగా ఇచ్చే వారి ప్రేమను అందులో కనబడే విధంగా కూడా చేసుకుంటూ ఉంటారు. కొందరు తమ భావాన్ని చెప్పుకోవడానికి కూడా తమ టెడ్డీని స్నేహితులకు లేదా వాళ్ళు ప్రేమించిన వారికి బహుమతులుగా కూడా ఇస్తూ ఉంటారు. వాళ్ళు కూడా అలాగే భావిస్తూ ఉంటారు. అటువంటి టెడ్డీ బేర్ని బహుమతిగా ఇవ్వడం ఒక గొప్ప అనుభూతి అని ఇందాక మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఏ రంగు టెడ్డీ బేరు ఎంచుకోవాలి అనేది కొంతమందికి సందేహంగా ఉంటుంది. కొందరు నమ్మకాల ప్రకారం కనుక చూసినట్లయితే ఎరుపు రంగు టెడ్డీ బేరు ఇద్దరు వ్యక్తుల మధ్య భావోద్వేగ సంబంధం తీవ్రతను కూడా సూచిస్తుంది అనేసి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువ మంది గులాబీ, ఎరుపు రంగు టెడ్డీ బేర్లను అందిస్తూ ఉంటారు. దాని ద్వారా తమ ప్రేమను వ్యక్తపరచడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఒకవేళ మీ భాగస్వామి మనస్ఫూర్తిగా వీటిని స్వీకరిస్తే మీ ప్రేమను వారు అంగీకరిస్తున్నారని అర్థం అన్నమాట. అదేవిధంగా నీలిరంగు టెడ్డీ బేర్ను బహుమతిగా కనుక ఇస్తే మీరు వారి పట్ల చెప్పలేనంత ప్రేమను కలిగి ఉన్నారనేసి కూడా సూచిస్తూ ఉంటారు. ఇక గ్రీన్ టెడ్డీ బేర్ కనుక మీ భాగస్వామితో మీకు ఇచ్చినట్లయితే మీ బలమైనటువంటి మీకు ఒక బలమైనటువంటి భావోద్వేగమైనటువంటి సంబంధాన్ని కూడా కోరుకున్నారు కోరుకుంటున్నారు అనేది కూడా ఆ టెడ్డీ బేరు చెప్తూనే చెప్తుంది అనమాట ఆ కలరు. చివరిగా బ్రౌన్ రంగు టెడ్డీ బేరును స్వీకరించడం అంటే త్వరలో మీరు మీ ప్రియుడికి త్వరలో మీరు గుడ్ బై చెప్పేస్తున్నారు అనే అర్థం కూడా వచ్చేటట్టుగా కొంతమంది ఈ లవ్ గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీ టెడ్డీ రంగులను ఎంచుకునే ముందు ఈ విషయాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. మరి కొందరు ఆలస్యంగా తెలుసుకుంటూ ఉంటారు. మీ భాగస్వామ్యం కోసం ఇప్పుడు ఒక అందమైన టెడ్డీ బేర్ను ఆల్రెడీ చాలామందికి తెలుసు, ఇచ్చేసే ఉంటారు. కాబట్టి ఏదేమైనా ఈ టెడ్డీ అనేది మనం ఏదో వ్యాలంటైన్ వీక్లోనే మనకు ఫిబ్రవరి పదో తేదీననే కాదు, ఎప్పుడైనా మీరు టెడ్డీ బేర్ను ఇవ్వచ్చు మనం ఇష్టమైన వారి కోసం. అది ఫ్రెండ్స్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ప్రేమికులైనా ఎవరు ఎప్పుడైనా ఇవ్వచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ రంగు టెడ్డీ బేర్లు ఇస్తే దాన్ని బట్టి ఇటువంటి అర్థాలు ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా అడ్వాన్స్డ్గానే వ్యాలంటైన్ డే శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం మాత్రం మర్చిపోకండి.